థైరాయిడ్ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా పెరుగుతున్న ఒక సమస్య. అంటే ఇంతకుముందు థైరాయిడ్ అనేది ఆడవారిలోనే ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మగవారిలో కూడా దాని ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఆ, అసలు థైరాయిడ్ అంటే ఏమిటి? థైరాయిడ్ ఈ విధంగా వ్యాపించడానికి గల కారణాలు ఏంటి?
సో గతంతో పోలిస్తే ఇప్పుడు థైరాయిడ్ డిస్టర్బెన్సెస్ చాలా ఎక్కువ అయ్యాయి. త్రీ is to one రేషియోగా చెప్పుకోవచ్చు. అంటే ఆడవాళ్ళలో చాలా ఎక్కువ ఉంటుంది, మగవాళ్ళలో రేషియో అనేది చాలా తక్కువ. Out of ten one or two cases మాత్రమే మగవాళ్ళలో థైరాయిడ్తో సఫర్ అయ్యేది చాలా తక్కువ రేషియో.
ఓకే.
బట్ ఎందుకు వస్తుందంటే ఒకటి జెనెటికల్గా ఫ్యామిలీ హిస్టరీ, ఎవరికైతే పేరెంట్స్లో థైరాయిడ్ డిజార్డర్స్ ఉంటాయో అది హైపో థైరాయిడ్. హైపో అంటే లో, మెటబాలిక్ రేట్ స్లోగా ఉండడం వల్ల వెయిట్ ఎక్కువ అయ్యే thyroid.
ఓకే. Okay.
Second thing hyper thyroid, ఉండాల్సిన హార్మోన్స్ కంటే విపరీతంగా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎంత తిన్నా కూడా సన్నగా అయిపోతుంటారు, హంగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో హాట్ ఫ్లషెస్ రావడం, ఇది hyper thyroid. Second thing third వచ్చేసి గాయిటర్, అంటే ఫంక్షన్ నార్మల్ గానే ఉంటుంది, గొంతు భాగంలో చూసినప్పుడు హ్యూజ్ స్వెల్లింగ్, అంటే వాపుతో రావడం.
ఓకే.
సో ఇది గాయిటర్ అంటారు. సో ఈ మూడు థైరాయిడ్ లో hypo or hyper or goitre, మూడు థైరాయిడ్స్ లో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనం థైరాయిడ్ డిజార్డర్స్ కింద లెక్క పెడతాం.
అది ఇప్పుడు కనుక్కున్నాం మేడం. థైరాయిడ్ సమస్య ఇప్పుడు మహిళల గురించి చెప్పారు, మగవాళ్ళలో ఈ విధంగా పెరగడానికి గల కారణం ఏంటి?
ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్లుగా జెనెటికల్ అండి. ఏ ఏ రీజన్ అయినా ఎస్పెషల్లీ ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలు రావటానికి first stimulation is the genetical.
ఓకే. Okay.
Parents లో అది ఒక twenty to twenty five percent risk factor అని చెప్పుకోవచ్చు. సెకండ్ థింగ్ మనం స్వతహాగా చేసే మిస్టేక్స్ ఏమైనా, అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడు వస్తుంది, ఇంతకుముందు చెప్పినట్లు abnormal weight gain, junk food ఎక్కువ తీసుకున్నప్పుడు. సెకండ్ థింగ్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అయినప్పుడు హార్మోన్స్ అనేవి హెచ్చు తగ్గులు ఉంటాయి.
ఓకే.
సో ఎప్పుడు గుర్తించాలి అసలు ఎప్పుడు ఈ థైరాయిడ్ బారిన పడ్డాను అనేది ఒక హ్యూమన్ కి, ఒక అడల్ట్ పెద్దవాళ్ళైనా చిన్న పిల్లలైనా.
ఎలా గుర్తిస్తారు madam?
ఫస్ట్ థింగ్ is the చిన్న పిల్లలు అంటే పెద్దవాళ్ళు సిమ్టమ్స్ చెప్తుంటారు, నేను డల్ గా ఉన్నాను, కాన్స్టిపేషన్ ఉంది, వెయిట్ గెయిన్ అవుతున్నాను, ఉమెన్ అయితే సైకిల్స్ డిస్టర్బ్ అయ్యాయి.
ఓకే.
బట్ ఈ థైరాయిడ్ డిజార్డర్స్ చిన్న పిల్లల్లో గుర్తించడం డే వన్ నుంచి ఫోర్ ఇయర్స్ లోపల ఉన్న కిడ్స్ లో గుర్తుపట్టడం చాలా
అంటే చిన్న పిల్లల్లో కూడా థైరాయిడ్ డే వన్ నుంచి కూడా ఎట్లా వస్తుంది మేడం?
ఎస్ ఎస్ ఇమ్మీడియట్ గా పుట్టిన బేబీకి మదర్ జెస్టేషనల్ థైరాయిడ్ కానీ మదర్ జెస్టేషనల్ డయాబెటీస్ కానీ, అంటే ముందు ఉండదు, బట్ ప్రెగ్నెన్సీలోనే ఉమెన్ సఫర్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో ఆ లేడీ డెలివరీ అయినప్పుడు ఇమ్మీడియట్ గా ఆఫ్టర్ డెలివరీ బేబీ కూడా డయాబెటీస్ ఉంటే షుగర్ టెస్ట్, మదర్ థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ టెస్ట్ చేస్తారు, థైరాయిడ్ ప్రొఫైల్.
ఓకే.
ఉండదు. కొంతమందిలో మాత్రం ఇప్పుడు లేటెస్ట్ గా చూస్తున్న వాళ్ళలో రిస్క్ పెరిగింది కాబట్టి కొన్ని కేసెస్ ఉంటున్నాయి కిడ్స్ లో, ఇన్ఫాంట్ లో, డేస్ బేబీస్ లో కూడా.
ఓకే. అంటే అలా ఎందుకు జరుగుతుంది మేడం?
జెనెటికల్ గా మదర్ ప్రెగ్నెన్సీలో సఫర్ అయింది, కంట్రోల్లో లేదు, తను మెడికేషన్ వాడలేదు, సో అది బేబీకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఒకవేళ మదర్ కనుక డిటెక్ట్ చేసుకొని టెస్ట్ల ద్వారా మెడికేషన్ తీసుకొని న్యాచురల్ గా ఉంటే బేబీకి రాదు.
ఓకే ఓకే
బట్ విత్ ఉన్నప్పటికీ మదర్ కనుక సఫర్ అయితే బేబీకి ఖచ్చితంగా టెస్ట్ చేస్తారు, thyroid profile and diabetes.
okay Okay
ఆ బేబీలో ఎలా గుర్తించాలి అంటే నార్మల్ బేబీకి థైరాయిడ్ తో సఫర్ అయ్యే బేబీకి చాలా తేడా ఉంటుంది. యాక్టివిటీ పరంగా చాలా డల్ గా ఉంటారు, నీరసంగా ఉంటారు, అవుట్డోర్ గేమ్స్ పెద్దగా ప్రిఫర్ చేయరు, ప్రతి దానికి రియాక్షన్ అనేది ఉండదు.
ఓకే
And second thing severe constipation. వాళ్ళు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి మోషన్ పాస్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు క్లినికల్ సిమ్టమ్స్ ఉంటే ఇమ్మీడియట్ గా థైరాయిడ్ ప్రొఫైల్ చేయించాలి.
ఓకే
ఎప్పుడైతే టీఎస్హెచ్ ఎక్కువగా ఉంటుందో, నార్మల్ గా ఉండాల్సింది five point five, eight, nine ఇలా టెన్ దాటితే కనుక బేబీ అనేది చాలా డల్గా అయిపోవడం.
మేడం.
అండ్ మేజర్గా ఏంటంటే ఈ థైరాయిడ్ టీఎస్హెచ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ డే వన్ నుంచి త్రీ ఇయర్స్ వరకు బేబీ యొక్క బ్రెయిన్ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది.
ఓకే
థైరాయిడ్ హార్మోన్ నార్మల్గా ఉంటే ఈ బ్రెయిన్ యాక్టివిటీ బాగుంటుంది, డెవలప్మెంట్స్ మైల్ స్టోన్స్ కరెక్ట్గా ఉంటుంది. అంటే త్రీ మంత్స్లో బేబీ ఐ కాంటాక్ట్ రెస్పాన్స్ ఇవ్వడం, సిక్స్ మంత్స్ బోర్లా పడడం, నైన్ మంత్స్లో నిల్చోవడం, వీటన్నిటి మైల్ స్టోన్స్ అంటాం.
ఓకే
థైరాయిడ్ లేని బేబీస్ అకార్డింగ్ టు ఏజ్ అంతా డెవలప్మెంట్ నార్మల్గా ఉంటుంది.
ఓకే
ఎవరైతే థైరాయిడ్తో బాధపడుతుంటారో, పేరెంట్స్లో ఉండి మనం డిటెక్ట్ చేయకుండా మిస్టేక్ చేస్తామో, వాళ్ళలో ఈ మైల్ స్టోన్స్ చాలా లేట్గా ఉంటాయి.
ఓకే
వన్ ఇయర్కి నడవాల్సిన baby one and half year అయినా నడవరు.
ఓకే, అంటే ఇప్పుడు ఇటువంటి చిన్నపిల్లల కేసెస్ ఏమన్నా ఇప్పుడు మన హోమియోపతిలో మీరు ఎంతవరకు ఎవరైనా చూసారా?
ఒక రీసెంట్గా ఒక కేసు రావడం జరిగింది.
ఓకే.
ఒక ఫోర్ ఇయర్స్ బాయ్ మాట్లాడలేదు.
ఓకే
జనరల్గా ఫోర్ ఇయర్స్ బాయ్ అనేది two letter words, three letter words చాలా ఈజీగా మాట్లాడాలి, మనం పిలిస్తే పలకాలి, యాక్టివ్ గా ఉండాలి, యాక్టివ్ గా ఉండాలి.
అవును. రెస్పాండ్ కావాలి. అవును. ఉమ్,
Playful age three to six years అనేది ప్లేఫుల్ ఏజ్.
అవును
సో ఆ బాయ్ దేనికి రెస్పాండ్ అవ్వకపోవడం, పేరు పెట్టి పిలిచినా పలకకపోవడం, చాలా డల్ గా ఉండాల్సిన వెయిట్ కంటే కూడా చాలా ఓబేస్ ఉన్నాడు అబ్బాయి.
ఉమ్, ఓకే
మదర్ కి థైరాయిడ్ ఉంది, బట్ వాళ్ళ పిల్లలకి ఏముంటది ఉండదు అనే ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేశారు.
ఓకే
సో ఈ సిమ్టమ్స్ చూసి ఇమీడియట్ గా టీఎస్హెచ్ థైరాయిడ్ ప్రొఫైల్ చేయించాము.
ఉమ్,
టీఎస్హెచ్ లెవెన్ వచ్చింది. సో ఉండాల్సింది ఫైవ్ పాయింట్ సో ఇమీడియట్ గా మెడికేషన్ స్టార్ట్ చేయడం ద్వారా మనము కమింగ్ డేస్ లో ఫాలో చూడొచ్చు.
ఫైవ్ పాయింట్ అవును. వావ్.
సో ఎర్లీగా డిటెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.